హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజు ఎటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు 15 ఏళ్ల పైగా అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ ఈశ్వరీపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవీంద్ర చంద్ర శర్మ గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామ్.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
కుంభరాశి వారికి కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14 స్థానం 14గా ఉంటుంది. ఈ రాశి వారికి జన్మరాశిలో రాహు. రాహు అంటే ఏం చేస్తాడు అని అంటే ఒక మాయా ప్రభావంగా చేస్తాడనమాట. అంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా భ్రమింపజేస్తాడు. అయితే ఈ రాశి వారికి ఏమిటి అని అంటే శని ప్రభావం ప్రారంభమైనప్పటికీ కూడా కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. కానీ మొత్తానికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మొత్తానికి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అదేవిధంగా కొద్దిగా ధన ప్రాప్తి, అదేవిధంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ రాహు సంచారం చేత ప్రతి ఒక్కటి కూడా అనుమానము అనేటువంటి పెనుభూతం ఒకటి వీరిలో సంచరిస్తుంది అనమాట. ఏ విధంగా అంటే ప్రతి విషయంలో కూడా అనుమానిస్తారు. ముఖ్యంగా స్త్రీలు వారి యొక్క భర్తల పట్ల ఎక్కువగా అనుమానించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో ఏదైనా అమ్మవారి యొక్క ఫోటో ముందు ఆవు నేతితో దీపం పెట్టుకొని అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణము, అదేవిధంగా ప్రతి ఆదివారము సూర్యుని యొక్క ఆరాధన చేయడము, వీలుంటే ఒక బ్రాహ్మణుడి చేత సూర్య నమస్కారాలు చేసుకోవడం ద్వారా వీరికి ఇటువంటి దుస్థితి నుండి బయటపడేటువంటి అవకాశము. ఆరోగ్య సంబంధితమైనటువంటి చికాకులు ఏర్పడతాయి. ఏ విధంగా అంటే కొద్ది కడుపు నొప్పి, లేదంటే అపెండిసైటిస్ అంటారు చూడండి, అది కూడా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని నుండి బయటపడాలి అని అంటే మనకు ఆరోగ్య ప్రదాత సూర్యుడు, ఆ సూర్యుని యొక్క అనుగ్రహం కొరకు సూర్యారాధన, లేదంటే ఆదిత్య హృదయ పారాయణము, లేదంటే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందుల నుండి దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.